బట్టి యేసయ్యకు వందనాలు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శక్తిగల నామంలో ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మిషన్స్ రిపోర్ట్, సంఘాలలో ఏమి జరిగింది, యేసయ్య ఏం చేశారు, మీరేం చేశారు, చూసినవి, విన్నవి, జరిగినవి, మిషన్స్లో యేసయ్య పొలంలో జరిగిన విషయాలను తెలియచేస్తాను. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19-20 వచనాలు చదువుతున్నాను. Matthew chapter 28 verse 19 and 20. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిజమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. క్రీస్తు వారి వాక్యాన్ని మన జీవితంలో ఆశీర్వదించునుగాక. యేసు ప్రభులు వారు ఇచ్చినటువంటి ఆఖరి ఆజ్ఞ శిష్యులకు, సంఘమునకు ఈ యొక్క వచనాలను ఆధారం చేసుకుని పరిశుద్ధాత్ముడు మనకి దర్శనాన్ని అనుగ్రహించారు. ఏమిటి ఆ దర్శనము? అందరూ కలిసి చెప్పండి. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుట మరియు విశ్వాసులను యేసు ప్రభువుకు శిష్యులుగా తయారు చేయుట. ఆమేన్. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప ద్వారా, పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మనము కలిగి ఉన్నటువంటి దర్శనం. The apostolic ministries international మన యొక్క సంస్థలో ఇప్పటి వరకు 57 దేశాలలో 1700 సంఘాలకు పైగా ఉన్నాయి. ప్రియమైనటువంటి సంఘమా, ఇది యేసయ్య మహాకృప. సంస్థ ప్రారంభించి దాదాపుగా 22 సంవత్సరాలు పూర్తవుతుంది. 23వ సంవత్సరంలోకి ప్రవేశించారు. అందును బట్టి యేసయ్యకు స్తోత్రాలు తెలియచేస్తున్నాను. ఇక్కడ దాదాపుగా 28 సంవత్సరాల నుంచి నేను ఉంటున్నాను. యేసయ్య కృప. మీరు నాకన్నా ఎక్కువ సంవత్సరాల నుంచి ఉన్నవారు కూడా కొంతమంది ఉన్నారు. అందును బట్టి యేసయ్యకు వందనాలు. యేసయ్య ఇచ్చినటువంటి ఆ మహాకృప. ఇన్ని సంవత్సరాలు మనం ఇక్కడ హోటల్స్లో అద్దె కడుతూ ఇక్కడ ఆరాధన చేస్తూ ఉన్నాం. అందరూ ఏమనుకుంటారు అంటే, ఇంకా ఎంతకాలం పాస్టర్ గారు మీరు ఇక్కడ అద్దె స్థలాలలో ఉంటారు అని, సొంత ఉంటే బాగుంటుంది కదా అని అందరూ అంటారు. చూడండి, సొంతది కట్టుకున్న, సొంత ఇల్లు కట్టుకున్న ఎంతకాలం ఉంటాను చెప్పండి. మీరు అందరూ ఇల్లు కట్టారు. ఎంతమంది ఇల్లు కట్టారు ఒకసారి చేతులెత్తండి. యేసయ్యకు స్తోత్రం. మీరు ఇప్పటి వరకు ఉన్నారా ఆ ఇంట్లో ఒక సంవత్సరం అన్నా పూర్తిగా? ఆలోచన చేయండి. మీ పిల్లలు ఉంటున్నారు. యేసయ్యకు స్తోత్రం.
కట్టుకోవటం మంచిదే, తప్పు లేదు. కానీ యేసయ్య మందిరాలు కట్టడంలో ఇంకా ఆశీర్వాదం ఉంది. మీరు ఇల్లు కట్టడం మంచిది, అది మీ కుటుంబాల కొరకు, పిల్లల పిల్లల కొరకు కట్టుకోవటం మంచిదే. యేసై మన సొంత ఇల్లు కట్టుకుంటూ వాటితో పాటు యేసయ్య ఇంటిని కూడా మనం కట్టవలసిన బాధ్యత మనకి ఉన్నది. మనం ఇక్కడ అద్దెల్లో హోటల్స్లో ఉన్నప్పటికీ అనేక దేశాలలో యేసయ్య మనకి కృప చూపారు. 11,800 మంది సేవకులను తయారు చేయడానికి యేసయ్య కృప ఇచ్చారు. ఆలోచన చేయండి, ఇన్ని సంఘాలు ఈ దేశంలో, 3,000 మంది విశ్వాసులు, 26 సంఘాలు ఈ దేశంలో ఉన్నాయి. ఆలోచన చేయండి, ఇదే దేశంలో వీళ్ళందరూ కలిస్తే స్థలం లేదు. ఒక్క ఆరాధన చేస్తే, ఒక ఆరాధన చేయడానికి మనకి 3,000 మంది బట్టే స్థలం ఎక్కడుంది చెప్పండి? ఏ బిల్డింగ్ ఉంది ఇక్కడ? అబుదాబిలో కానీ, దుబాయ్లో కానీ, షార్జాలో మనకున్నటువంటి సొంత బిల్డింగు 800 మందే పడతారు. మీరు ఎంతమంది వచ్చారు షార్జా మన సొంత బిల్డింగ్కి? తక్కువ మంది వచ్చారు. గతంలో మీరు చాలాసార్లు మనం బస్సులు వేసుకుని వెళుతూ ఉండేవాళ్ళం మన బిల్డింగ్లోకి. ఏసై ఇచ్చినటువంటి ఆ బిల్డింగ్ తరపున అన్ని సంఘాలకు కలిపి ఏసై మనకి ఇచ్చినటువంటి వీసా, పాస్టర్స్ వీసా, అందును బట్టి ఏసైకి వందనాలు. ప్రేమైనటువంటి సంఘం, మీ అందరి యొక్క ప్రార్థన, సంస్థలో ఉన్నటువంటి నాయకులు, సంస్థలో ఉన్న సంఘాలు అందరూ కూడా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని చూడాలని ఆశపడుతూ ఉన్నారు. మీరు డబ్బులు ఇచ్చారు, కానుకలు ఇచ్చారు, మీరు బట్టలు ఇచ్చారు, మీరు బ్లాంకెట్స్ ఇచ్చారు, అనేక వస్తువులు. ప్రతిసారి ఆఫ్రికాకి వెళ్ళేటప్పుడు లగేజ్ ఎక్కువైపోయేంత పరిస్థితి. పోయినసారి వెళ్ళినప్పుడు 60 కిలోలు పట్టుకెళ్ళాను. పోయిన నెలలో ఆఫ్రికా వెళ్ళినప్పుడు 60 కిలోలు తీసుకెళ్ళడం చాలా కష్టం. కానీ యేసయ్య కృప చూపారు, మీరు అందరూ ప్రార్థనలు చేశారు. అన్నీ కూడా హ్యాండ్ లగేజ్లో 15 కిలోల పైన పట్టుకెళ్ళాను. ఆలోచన చేయండి, యేసయ్య ఆ విధంగా సహాయం చేశారు. మీరు ఇచ్చిన బ్లాంకెట్స్, మీరు ఇచ్చిన డబ్బులు, 2 లక్షలు మీరు ఇచ్చిన డబ్బుని ఖర్చు పెట్టడానికి యేసయ్య కృప చూపారు. ఆఫ్రికాలో Kenya దేశంలో మనకి 19 సంఘాలు ఉన్నాయి. ఆఫ్రికా ఖండంలో 54 దేశాలలో 17 దేశాలలో మనకి 500 సంఘాలు ఉన్నాయి. కొంతమంది డబ్బులు ఇచ్చారు పొలం కొనటానికి, అందుని బట్టి కూడా యేసయ్యకు స్తోత్రాలు. అక్కడ ఆవకాడులు మనకి చక్కగా పండుతున్నాయి, అక్కడ సేవకులు వాటిని అమ్మి సంఘానికి వినియోగిస్తూ ఉన్నారు. ప్రేమైనటువంటి సేవకులారా, విశ్వాసులారా, గుంటూరు ప్రాంతం నుండి, ఆంధ్రప్రదేశ్ గుంటూరు ప్రాంతం నుండి యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ వారు పెద్ద ఆయన అన్నయ్య గారు రవిప్రసాద్, ఆచార్య రవిప్రసాద్ అన్నయ్య గారు ఆ యొక్క యూపీఎఫ్ సంస్థని నడిపిస్తూ ఉన్నారు. దానికి ఫౌండర్గా ఉంటూ, నాయకులుగా ఉంటూ నడిపిస్తూ ఉన్నారు. వారికి యేసయ్య ఇచ్చిన కృప, వారు దాదాపుగా 7గురిని Kenya మన ప్రాంతానికి పంపించి ఉన్నారు. వాళ్ళెవ్వరూ కూడా మొదటిసారి కొంతమంది ఫ్లైట్ ఎక్కారు, కొంతమంది అనేక దేశాలు వెళ్ళారు. అబుదాబిలో కూడా మన మధ్యకి కొంతమంది వచ్చారు, మీకు గుర్తుంది. మన మధ్యలోకి పాస్టర్ పృథ్వీరాజ్ గారు వచ్చారు, పాస్టర్ ప్రమోద్ గారు వచ్చారు, పాస్టర్ రాజశేఖర్ గారు వచ్చారు మన మధ్యకి. వీళ్ళ ముగ్గురితో పాటు ఆ తర్వాత వేజెండ్ల రాజశేఖర్ గారు, తర్వాత పాస్టర్ వరప్రసాద్ గారు, పాస్టర్ రమేష్ గారు, తర్వాత ఒక యవనస్తుడు పాస్టర్ రొనాల్డ్ రాస్, వీళ్ళందరూ కూడా వచ్చి ఉన్నారు. అక్కడ 7 వచ్చి ఉన్నారు సేవకులు. వాళ్ళందరినీ కూడా యేసయ్య కృప చూపారు. అటు పృథ్వీరాజ్ గారిని, ప్రమోద్ గారిని, తర్వాత కర్రా జోసఫ్ గారు, వీళ్ళందరినీ కూడా ఆ ప్రాంతానికి Kenya మొదటిసారి వచ్చారు. వాళ్ళంతా సొంత టికెట్లు పెట్టుకుని వాళ్ళు ఒక్కొక్కరు 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టారు. వాళ్ళు 7 వచ్చారు. మనం వాళ్ళు 7 లక్షలు, తర్వాత మీరు ఇచ్చిన నేను 2 లక్షలు, 9 లక్షలు. యూపీఎఫ్ వాళ్ళు వాళ్ళకి టీషర్ట్లు ప్రింటింగ్ చేశారు, తర్వాత బ్యాగులు ప్రింటింగ్ చేశారు. వాళ్ళు 1 లక్ష, 10 లక్షలు, దాదాపుగా 11 లక్షల వరకు అక్కడ కెన్యాలో 10 రోజులు ఖర్చు పెట్టడానికి అవకాశం కలిగింది. వేరు వేరు సంఘాలను, మన సంఘాలను బలపరచడానికి, గ్రామాలలో, మార్కెట్లో సువార్తను ప్రకటించడానికి యేసయ్య కృప చూపారు. ఈ విధంగా సంఘాలను బలపరిచేటువంటి, సువార్తను ప్రకటించేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నది. మేము ఉన్నటువంటి అందరం ఒకే స్థలంలో ఉన్నాం, అందరం ఇతాంగా ప్రాంతంలో ఉన్నాం. బ్రదర్ శేఖర్ ఆ ప్రాంతానికి వెళ్ళారు, చూశారు, అక్కడ ఉన్నారు, సంఘంలో పరిచర్య చేశారు గతంలో. నేను చెప్పేవన్నీ వాస్తవం అనటానికి మన మధ్యలోనే సాక్ష్యాలు ఉన్నాయి. ఇప్పుడు నేను అందరూ ఆఫ్రికా వెళుతున్నాను, వస్తున్నాను, మీరందరేమో ఏం పాస్టర్ గారు వెళుతూ ఉన్నారు అంటారు. మనం చేస్తున్నటువంటి పనికి కొన్ని సాక్ష్యాలు కావాలి. అందుకు మీరు సాక్షులు, తర్వాత వస్తున్నటువంటి సేవకులు సాక్షులు. ప్రేమైనటువంటి విశ్వాసులారా, సేవకులారా, మనకు అక్కడ గెస్ట్ హౌస్ ఉంది. ఆ గెస్ట్ హౌస్లో ఒక 3 రూములు ఉన్నాయి. 3 రూములు కలిపి ఒకటే రూఫ్ ఉంది. తర్వాత ప్రతి రూమ్లోనూ వాష్రూమ్ ఉంది, బాత్రూమ్ ఉంది. ప్రతి రూమ్లో 2 బెడ్రూమ్లు ఉన్నాయి, అంటే 2 బెడ్లు ఉన్నాయి. ఆ గెస్ట్ హౌస్లో 3 రూములు ఉన్నాయి, ఒక్కొక్క రూమ్లో 2 మంచాలు ఉన్నాయి. మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక రూమ్లో 2 మంచాలు ఉన్నాయి. ఆ లోపల బాత్రూమ్ ఉంది. ఆ బాత్రూమ్కి తలుపు ఉండదు, కట్టనే ఉంటుంది. సో బాత్రూమ్కి ఎవరైతే వెళ్తారో వాళ్ళు మొబైల్ ఆన్ చేసుకుంటారు సేవకులు. అప్పుడు ఆహో పాస్టర్ గారు ఎవరు లోపల ఉన్నారు అని అర్థమైంది అనమాట. వాళ్ళు మొబైల్ ఆపారు అంటే వాళ్ళు వస్తున్నారు అని అర్థం. రెండో వాళ్ళు బయట బకెట్తో నీళ్ళు తీసుకుని రెడీ ఉంటారు. ఇక్కడ చూడండి, మీరు చక్కగా వేడి నీళ్ళు, చక్కగా ట్యాప్ వాటరు, అంత బటన్ నొక్కటమే మీకు ఇక్కడ అంతా. మాకు స్నానాలకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటున్నారు? వర్షపు నీళ్ళని, ఇంటి మీద పడేటువంటి వర్షపు నీళ్ళని ఇట్లా పైపులు పెట్టి ఆ పైపులో నుంచి ట్యాంకులు నింపి, ఆ తెల్లవారిన తర్వాత ఆ ట్యాంకులో నుండి ఆ నీళ్లు ఆ బకెట్లో తీసుకుని వెళ్ళి మేము స్నానం చేసేవాళ్ళం. అంటే మేము రోజు స్నానం చేసింది ఏ నీళ్ళతోటి? వర్షపు నీళ్లతో స్నానం చేసాం.
ఇది పరిస్థితి. అక్కడ నీళ్ళ కొరతగా ఉంది. ఇక్కడ చూడండి, అంతా AC, hotel AC, room AC, car AC. మీ పరిస్థితి యేసయ్యకు స్తోత్రం. అద్భుతమైనటువంటి ప్రదేశంలో ఉండి పనిచేసుకోవటానికి మీరందరూ ఉన్నారు. అందరు బట్టి యేసయ్యకు స్తోత్రాలు. అక్కడ ఫ్యాన్ కూడా లేదు, ఇంకా ఏసీ ప్రక్కన పెట్టేయండి. అక్కడ సేవకులు చాలామంది కొంచెం ఇబ్బంది పడ్డారు. అక్కడ ప్రతిరోజు వర్షం వస్తూ ఉండేది. రాత్రి విపరీతమైన వర్షం, అక్కడ గాలి, అక్కడ అలాంటి ప్రాంతాల్లో దారి సరిగ్గా లేదు. ఒకసారి అయితే కారు చెడిపోయింది. ఒక 2-3 గంటలు ఆగిపోయాం ఒక ప్రాంతంలో, అది బాగు చేయించుకుని వచ్చాం. రాత్రి దాదాపుగా 12 ఆ ప్రాంతం అయింది ఇంటికి వచ్చేసరికి. తర్వాత ఆయన కారు తీసుకుని వెళ్ళేటప్పుడు కొంచెం వెనక్కి తిప్పుకోవడానికని ఆ దారిలో ప్రయత్నం చేశాడు. ఆ కారు ఇరుక్కుపోయింది. మళ్ళా ఇంటికి వచ్చిన తర్వాత అది తెల్లవారుజాము 4 గంటల వరకు వాళ్ళు ప్రయత్నం చేశారు. చివరికి వేరే కారును తీసుకొచ్చి దాన్ని లాక్కుని తీసుకోవడం వెళ్ళడం జరిగింది. ఇలాగా అక్కడ పరిస్థితులు ఇలా ఉన్నాయి. అలాంటి ప్రాంతాల్లో యేసయ్య పని చేయటానికి మంచి అవకాశం కలిగింది. ఇవన్నీ కూడా ఈ 19 సంఘాలు స్థాపించక మునుపు 2003లో యేసయ్య కృప చూపారు. మొదటిసారి 2003లో నేను ఆ ప్రాంతానికి వెళ్ళాను. ఆ ప్రాంతానికి వెళ్ళి నేను వెళ్ళినప్పుడైతే కరెంటు లేదు, ఇంటర్నెట్ లేదు, టాయిలెట్లు లేవు, అక్కడ టాయిలెట్లకి నీళ్లు లేవు. అది పరిస్థితి. ఆ చీకట్లో దాదాపుగా 2 కిలోమీటర్లు పాస్ గారు నేను సిటీ బస్సుల్లో వెళ్ళాం. ఎయిర్పోర్ట్ నుంచి నైరోబి, నైరోబి నుంచి తిక్కా, తిక్కా నుండి ఇతాంగా, ఇతాంగా నుండి ఇంటికి నడుచుకుంటూ వెళ్ళాం. సిటీ బస్సులు ఎక్కి ఇతాంగా నుంచి ఇంటికి 2 కిలోమీటర్లు, రాత్రి 9 తర్వాత చీకటిలో, వీధుల్లో కరెంట్ లేదు, ఇంటికి కరెంట్ లేదు. అది ప్రాంతం. అక్కడికి వెళ్ళి వాళ్ళతో 3 రోజులు ఉండి వాళ్ళకి సువార్తను ప్రకటించి వాళ్లకు యేసయ్య చెప్పిన మాటలు చెప్పి వాళ్ళని బలపరిచి సేవ ఇలా చేయాలని చెప్పి నేర్పించడానికి యేసయ్య కృప చూపారు. పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ ఏమంటారంటే, ఒకరు విత్తనాలు నాటుతారు. కొరింథీ సంఘంలో పౌలు ఏమంటారంటే, ప్రియమైనటువంటి సంఘమా, ఒకరు విత్తనాలు నాటుతారు, మరొకరు నీరు పోస్తారు. కానీ జీవింపచేసేది, ఫలింపచేసేది సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభు. విత్తనాలు నాటడానికి మీకు నాకు అవకాశం కలిగింది. ఆ నేల యేసయ్యది, విత్తనము వాక్యం, నీరు పరిశుద్ధాత్ముడు పోస్తాడు, జీవాన్ని యేసయ్య అనుగ్రహించారు. ప్రియమైనటువంటి సంఘమా, విత్తనాలు నాటేవాళ్ళు కావాలి, నీరు పోసేవాళ్ళు కావాలి. ఆయన జీవాన్ని ఇచ్చే దేవుడు యేసయ్య. ఈరోజు అక్కడ సంఘాలు ఉన్నాయి. ఆ విధంగా ప్రారంభమైంది. తర్వాత బైబిల్ పాఠశాల 2004లో ప్రారంభించాం. 150 మందికి భోజనం, వసతి 60 రోజులు ఇచ్చి దాదాపుగా 150 మందికి ట్రైనింగ్ ఇచ్చాం. వాళ్ళందరూ కూడా క్యాథలిక్స్. ఈరోజు వాళ్ళందరూ కూడా చక్కగా సేవకులైపోయారు. మనకి సంఘాలు బలంగా ఉన్నాయి. ఆ దేశంతో పాటు 17 దేశాలు ఆఫ్రికాలో యేసయ్య ఇచ్చారు. 500 సంఘాలు. ఈ ఆఫ్రికాలో ఎక్కువ శాతం 99% మొదటిసారిగా వెళ్ళి మొదటిసారిగా విత్తనాలు నాటే కృప, ఆ అభిషేకం యేసయ్య మనకిచ్చారు. సేవకులను తయారు చేసేటువంటి అభిషేకం యేసయ్య మనకిచ్చారు. అందును బట్టి యేసయ్యకు నేను స్తోత్రాలు తెలియజేస్తున్నాను. మీరు భౌతికంగా అందరూ రాకపోయినా మీ అందరి ప్రార్థన ఉన్నది, మీ అందరి కానుక ఉన్నది, మీ అందరి యొక్క ఆత్మీయంగా మీరందరూ అక్కడ ఉన్నారు. అందును బట్టి యేసయ్యకు స్తోత్రాలు. కాబట్టి దీన్ని మీరు గమనించాలి, ఇంకా ప్రార్థనలు చేయాలి. వచ్చిన సేవకులందరూ, యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ నుండి వచ్చిన సేవకులందరూ కూడా సంతోషించారు. వాళ్ళు ప్రతి సంవత్సరం రావాలనుకుంటున్నారు. వాళ్ళు సొంత టికెట్లు పెట్టుకుని, డబ్బులు ఖర్చు పెట్టుకుని ఆఫ్రికా రావాలనుకుంటున్నారు, గల్ఫ్ రావాలనుకుంటున్నారు, సంఘాలను బలపరచడానికి, సువార్తను ప్రకటించడానికి. ఇలా ఆ యూపీఎఫ్లో దాదాపు 650 సంఘాలు ఉన్నాయి. వాళ్ళని కూడా మనం ప్రేమించడానికి, బలపరచటానికి, యేసయ్య మనకిచ్చినటువంటి పొలములో వారిని ఒక పాత్రలుగా వాడుకోవటానికి యేసయ్య మనకిచ్చినటువంటి అభిషేకం. అభిషేకంలో చాలా స్థానాలు ఉంటాయి. విశ్వాసులకు కలిగి ఉండే అభిషేకము వేరు, సేవకులకి కలిగి ఉండే అభిషేకం వేరు, సేవకులను తయారు చేసే అభిషేకం వేరు. మనకి యేసయ్య ఇచ్చిన కృప ఏంటి అంటే సేవకులను తయారు చేసి పంపించి వారిని నిలబెట్టి స్థిరపరిచేటువంటి అభిషేకం యేసయ్య ఇచ్చారు. కాబట్టి ఈ ఉన్నతమైన కృప, ఉన్నతమైన వరాన్ని బట్టి యేసయ్యకు నేను కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. అందులో మీరందరూ కూడా పాలిభాగస్తులై ఉన్నారు. ఒక్కోసారి మీకు అర్థం కాదు, మీరు చేస్తున్న పనులు మీకు అర్థం కాదు. క్రియలను చూసిన తర్వాతే, ఇప్పుడు విత్తనం నాటిన తర్వాత ఎవరికి అర్థం కాదు అది ఎంత పెద్ద చెట్టు అవుతుంది, ఎన్ని కాయలు కాస్తుంది. ఇప్పుడు ఎండాకాలం ఇండియాలో ఒక మామిడి చెట్టు ఎన్ని మామిడికాయలు కాస్తుంది విత్తనం నాటే వాళ్ళకి తెలియదు. అది నాటిన తర్వాత పెద్దదై కాయలు ప్రతి సంవత్సరం ఎన్ని కాయలు కాస్తుందో అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఇంకొక సాక్ష్యం చెప్తాను. మన శ్యామ్ మేరీ వాళ్ళ యొక్క పిల్లలు, వాళ్ళ అబ్బాయి విన్సెంట్ మిషన్ ట్రిప్కి వెళ్ళిపోయాడు అమెరికాలో. ఎన్ని రోజులు బ్రదర్?
దాదాపుగా ఒక నెల రోజులకు పైగా మిషన్స్కి వెళ్ళిపోయాడు. సెలవులు, ఎండాకాలం సెలవులు, అక్కడున్న పాస్టర్ గారు సెలవులకి అమ్మా నాన్న దగ్గరికి తర్వాత వెళదు కానీ ముందు పొలం పనికి రా అని చెప్పేసి సేవకు తీసుకెళ్ళిపోయారు. ఇంజనీరింగ్ చదువుతున్నాడు అమెరికాలో, సేవకి వెళ్ళిపోవడానికి అవకాశం కలిగింది. వాళ్ళ పాప డాక్టరు ఉంటున్నటువంటి హాస్టల్లోనే ప్రార్థన ఆ సెల్ని ప్రారంభించింది. ఆలోచన చేయండి, చదువుకుంటూనే ప్రార్థనా సెల్ని ప్రారంభించింది. ఈస్టర్ పండక్కి పాస్టర్ గారు వచ్చేసారు. ఏమా వేరే ప్రాంతం నుండి పాస్టర్ గారు వచ్చి వాళ్ళందరినీ బలపరచడానికి అవకాశం కలిగింది. ఇట్లా మీరు చేస్తున్నట్టు ప్రతిదీ కూడా వేరు వేరు దేశాల్లో ఆశీర్వాదకరంగా ఉంటాయి. పోయిన వారం వచ్చాడు ఒక జర్మనీ అతను. ఆయనకి నలుగురు పిల్లలు, భార్య పిల్లలు, ఇటలీలో ఉంటున్నాడు. ఇండియా మీద భారం వచ్చింది, వచ్చాడు ఇండియా. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. రోమన్ క్యాథలిక్ సెంటర్లో ఉన్నారు ఆయన, తన స్నేహితుడు. వాళ్ళందరినీ మన సంఘాలకు పంపించడానికి అవకాశం కలిగింది. వాళ్ళకి నేర్పించడానికి, వాళ్ళ కొరకు ప్రార్థన చేయటానికి, వాళ్ళని పంపించడానికి యేసయ్య మనకు అభిషేకించాడు. ఇక్కడికి రమ్మన్నాను, వచ్చాడు. చక్కగా మీరు ఇచ్చిన భోజనము ప్రతిరోజు మధ్యాహ్నం సాయంత్రం చక్కగా భోజనం పెట్టి కానుకిచ్చి ఎంతో సంతోషపడ్డారు. ముస్లింల దగ్గరికి వెళ్ళిపోయి, అన్యుల దగ్గరికి వెళ్ళిపోయి చక్కగా సువార్తను ప్రకటించారు, సంతోషంగా వెళ్ళారు. ఇలా మీ చేసే మీరు అనుకుంటున్నారు, నేను ఏదో కూలి పని చేసుకుంటున్నాను, అరబ్ ఇంట్లో పని చేసుకుంటున్నాను, నా కష్టాలు మీకేం తెలుసు పాస్టర్ గారు అని మీరు అంటున్నారు. ఎన్ని కష్టాలు ఉన్నా, ఏ పని చేస్తున్నా మీరు ఉపయోగపడుతున్నారు. అందరిని బట్టి యేసయ్యకి స్తోత్రాలు. ఇది మీరు తెలుసుకోవాలి అన్నది నా యొక్క ప్రార్థన, నా విన్నపం. మీ కష్టం వృధా కాదు, మీ ప్రార్థన వృధా కాదు, మీ కానుకలు వృధా కావటం లేదు, ఉపయోగపడుతున్నాయి. ఇవన్నీ కూడా పరలోకం వెళ్ళిన తర్వాత యేసయ్య నువ్వు ఈ మంచి పని చేశావు కాబట్టి ఇదిగో నీకు బహుమానం అని యేసయ్య ఇస్తారు. సంఘం ఏమిస్తుంది? ప్రార్థన చేస్తుంది. మీ కొరకు, మీ పిల్లల కొరకు, మీ కుటుంబాల కొరకు సంఘం ప్రార్థన చేస్తుంది. అందరూ ఏం చూస్తారు? బిల్డింగులు చూస్తారు, అన్నీ చూస్తారు. కానీ యేసయ్య ఏం చూస్తాడు? క్రియలు, పనులు చూస్తాడు. యేసయ్య నీ ప్రార్థన చూస్తున్నాడు, నీ ప్రేమను చూస్తున్నాడు, నీ కానుకను చూస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా అభివృద్ధి జరుగుతుంది. పోయిన వారం, అంతకుముందు వారం సమయం లేదు కాబట్టి ఈ మిషన్స్ రిపోర్ట్ నేను చెప్పడానికి అవకాశం దొరకలేదు. ఈ విధంగా యేసయ్య ప్రతి ఒక్కరిని కూడా ఒక పాత్రగా వాడుకుంటున్న విధానాన్ని బట్టి యేసయ్యకు నేను స్తోత్రాలు తెలియచేస్తున్నాను. ఇంకా రేపు జూలైలో 17వ తారీఖున సియరా లియోన్ అనేటువంటి దేశం వెస్ట్ ఆఫ్రికాలో ఉంటుంది. 700 మందికి లంచ్ పెట్టి డిన్నర్ పెట్టి సేవకులుగా తయారు చేయటానికి మన సంస్థ తరపున వెళ్తున్నాం. పాస్టర్ ఎలియాస్ గారు, పాస్టమ్ గారు, మరి కొంతమంది దుబాయ్ నుంచి, కెనడా నుంచి పాస్టర్ ఆనేసన్ గారు, మరి కొంతమంది సేవకులు వస్తూ ఉంటారు. ఎక్సోడస్ పాస్టర్స్ ఎబి, దీప వాళ్ళు వస్తామన్నారు. వాళ్ళని బట్టి తర్వాత ఇంకా మరి కొంతమంది వస్తారు. మీరు కూడా అవకాశం ఉంటే రండి. మీ పిల్లలకు సెలవులు అయితే వాళ్ళని కూడా పంపించేయండి మిషన్ ట్రిప్స్కి. తర్వాత మీరు కూడా ఒక వారం 2 వారాలు సెలవు తీసుకోండి. అందరూ ఉపయోగపడతారు. అన్ని పనులు ఉంటాయి అక్కడ. సిస్టర్లు మీరు అనొచ్చు, మాకేం పనులు ఉంటాయి పాస్టర్ గారు, మేము వంట పని తప్ప మాకేం పని రాదు. పోనీ వంట చేసి పెట్టండి. అక్కడ 700 మందిలో కనీసం 700 మందికి వద్దు, ఇక్కడ నుంచి అక్కడ వాక్యం చెప్పడానికి వచ్చిన సేవకులకి. అపోస్తల కార్యములో మనం చూస్తాం, పేతురు తబిత దగ్గరికి వెళ్ళారు, సాక్ష్యం చెప్తున్నారు. ఆవిడ ఎంతో మంచి పని చేసింది, బట్టలు కుట్టేది, వంట పని చేసేది, సేవకులందరికీ భోజనం పెట్టేది అని. మా అమ్మగారికి 65 సంవత్సరాలు దాటినప్పుడు, ఏసన్న గారు బతుకున్నప్పుడు, మేరక్క బతుకున్నప్పుడు గోరంట్లో వెళ్ళి నెలకి ఒకసారి ఆయన బట్టలు ఉతికేది, ఆయనకి ఇష్టమైన వంట చేసి పెట్టేది. మీ గతంలో చాలాసార్లు చెప్పాను. ఇది కృప, వయసుతో నిమిత్తం లేదు, అందరూ ఉపయోగపడతారు, అందరూ కావాలి యేసయ్యకి, అందరూ అన్ని పనుల్లో ఉపయోగపడతారు. ఈ అభిషేకాన్ని యేసయ్య ఇచ్చారు ప్రియమైనటువంటి సంఘమా. కాబట్టి భవిష్యత్తులో మనకి చాలా మిషన్ ట్రిప్స్ ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ప్రార్థించండి. తర్వాత కానుకలు ఇస్తున్నారు, యేసయ్యకు స్తోత్రాలు. ఇప్పుడు మిమ్మల్ని కానుకలు అడగటం లేదు, మీరు రండి అంటున్నాను. ఇప్పుడు నాకేం కావాలి? మీ ప్రార్థన చేస్తున్నారు, ఇంకా ప్రార్థన చేయండి. రెండవది, అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పాలు పొందండి. ఎటు నెల రోజులు సెలవులు ఉంటాయి, 2 నెలలు సెలవులు కొంతమందికి ఉంటాయి, ఒక్క వారం రోజులు, ఒక 5 రోజులు మీరు ఎటు సెలవుకి ఇండియా వెళ్తారు, ఆ ఫ్యామిలీని తీసుకుని ఇండియా కన్నా ఇటు ఆఫ్రికా వచ్చేయండి. ఆఫ్రికా వచ్చి మన సంఘాలు వెళ్ళండి, బలపరచండి, చూడండి, యేసయ్యకు వందనాలు చెప్పండి, వాళ్ళు పెట్టే భోజనం తినేసి చక్కగా వాళ్ళతో కలిసి ఉండి రండి అని ప్రేమతో మిషన్స్కి ఆహ్వానిస్తూ ఉన్నాను. తర్వాత లైబీరియాలో పాపం, ఆఫ్రికా అంటే సహజంగా పాపం ఎక్కువ. ఏంటి అంటే పెళ్లి కాకుండానే వివాహాలు చేసుకుంటారు, పెళ్లి కాకుండానే కలిసి ఉంటారు. భాష మార్చిపోతున్నాను.
అక్కడ ఏంటంటే అమెరికా ఇతర దేశాల్లో అక్కడ ఉన్నటువంటి పాపం ఏమిటి అంటే, ఇక్కడ కూడా కనిపించదు పాపం, అన్ని దేశాల్లో పాపం ఉంది. వివాహం కాకుండానే కలిసి ఉంటారు, పిల్లల్ని కంటారు. 50 పెళ్ళిళ్ళు చేయాలి, ఒక పెళ్ళి కాదు. పోనీ వీళ్ళందరూ క్రొత్త జంటలా కాదు, పెళ్ళి కాకుండానే పిల్లలు కానీ ముగ్గురు నలుగురు పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇది పాపం. కానీ వివాహాలు చేసుకోలేదు. ఇలాంటి 50 జంటలకు ఒకేసారి పెళ్ళిళ్ళు చేయాలి, క్రమబద్ధం చేయాలి. అపోస్తలులకున్న అభిషేకం ఏమిటి అంటే ఒక క్రమంలోకి నడిపించుట, పరిశుద్ధతలోకి, సంఘాలను స్థిరపరిచి బలపరిచి యేసయ్యలోకి నడిపించటం. ఇది అపోస్తలులకు దేవుడిచ్చినటువంటి అభిషేకం. గతంలో కూడా ఆఫ్రికాలో అనేక పెళ్ళిళ్ళు మనం చేయటానికి అవకాశం కలిగింది. ఇప్పుడు లైబీరియా దేశంలో 50 పెళ్ళిళ్ళు చేయటానికి యేసయ్య మార్గం తెరుస్తున్నాడు. వాళ్ళందరూ కూడా నూతన దంపతులు కాదు, వాళ్ళందరికీ పిల్లలు ఉన్నారు, కానీ చట్టపరంగా వివాహాలు జరగలేదు. సంఘములో తీసుకొచ్చి వివాహం అనే బంధం చట్టపరంగా చేయటానికి అవకాశాన్ని యేసయ్య అనుగ్రహించారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మనం అవకాశం ఉంటే పాలు పొందాలి. ఈ రెండు పనులు మనం ముఖ్యంగా చేయాలి. అందును బట్టి యేసయ్యకు స్తోత్రాలు. ఆఫ్రికాలో మాత్రమే కాకుండా యూరోప్ కూడా మనం వెళ్ళాలి, మనం పిల్లలు వెళ్ళాలి, అన్ని దేశాలు వెళ్ళాలి. మనం వెళ్ళని దేశం అంటూ ఉండకూడదు, మీరు వెళ్ళని దేశం అంటూ ఉండకూడదు. మీ ప్రార్థన, మీ కానుక, మీరు వెళ్ళని దేశం అంటూ ఈ ప్రపంచంలో ఉండకూడదు. ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత పరలోకం వెళ్తాం. పరలోకం వెళ్ళిన తర్వాత ఈ లైటింగ్, ఇవన్నీ ఏముండవు. ఇంకా అక్కడ బిర్యానీ ఉండదు. ఈరోజు ఏముంది బ్రదర్? రాత్రి కొంతమంది రాత్రికి భోజనాలు సిద్ధపరిచారు. ఈరోజు యేసయ్య కృపలో మనకి ఇక్కడే భోజనాలు. యేసయ్యకు స్తోత్రాలు. ఇలా మనం అన్నీ సిద్ధపరుస్తూ ఉంటాం. కానీ పరలోకం వెళ్ళిన తర్వాత ఈ బట్టలు అవసరం లేదు, ఏ వేషాలు ఏం అవసరం లేదు. అక్కడ అంతా కూడా అక్కడ పరలోకం ఆ పరిస్థితి వేరుగా ఉంటుంది. వెళ్ళబోయే ముందు కానీ భూలోకంలో మనం అన్నీ ఏం చేయాలి? యేసయ్య ఇచ్చినవి అన్నీ యేసయ్యకు ఉపయోగించుకోవాలి. మన శరీరాలు, మన ఉద్యోగాలు, మన జీతాలు, మన ప్రార్థనలు, మన కానుకలు మనం యేసయ్యకు ఉపయోగపడాలి అన్నది మర్చిపోకూడదు. కాబట్టి ఇవన్నీ మీరు జ్ఞాపకం ఉంచుకోండి, ప్రార్థన చేయండి, పాలు పొందండి. ఉద్యోగాలు చేసుకోవటం అది కుటుంబ బాధ్యత, తప్పు కాదు. వాటితో పాటు యేసయ్య పనిలో కూడా ప్రతి ఒక్కరూ కూడా పాలు పొందాలి అని ప్రేమతో ప్రతి ఒక్కరిని మిషన్స్కి, అన్ని ఖండాలకు, ఆఫ్రికాకు యేసయ్య నామంలో ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసయ్య కృప మనందరికీ సదా తోడైండును గాక. ఆమేన్. సంఘాల కొరకు, సేవకుల కొరకు ప్రార్థనలు చేద్దాం. తర్వాత మనం ఆరాధనలోకి ప్రవేశించుదాం.
ప్రార్థన. పరిశుద్ధుడు అయినటువంటి యేసు ప్రభువా, నీకు వందనాలయ్యా. నీ కృప ద్వారా ఇచ్చిన దర్శనాన్ని బట్టి నీకు వందనాలు. పరిశుద్ధాత్ముడా, తండ్రి ప్రణాళికను మాకు బయలుపరిచావు దర్శనము ద్వారా. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుట, విశ్వాసులను యేసు ప్రభువుకి శిష్యులుగా తయారు చేయుట నువ్విచ్చిన దర్శనమును బట్టి నీకు వందనాలు. అన్ని ఖండాలను, అన్ని దేశాలను నీ చేతుల్లో పెడుతున్నాం. అన్ని ఖండాలలో, అన్ని దేశాల్లో ఉన్న అన్యుల ఆత్మీయ నేత్రాలు యేసయ్య నామములో తెరవబడును గాక. సంఘము, నేను, మేమంతా, మా పిల్లలు అందరూ కలిసి అన్ని దేశాలకు సువార్తను ప్రకటించటానికి వెళుదురుగాక. అన్ని ఖండాలకు, అన్ని దేశాలకు వీసాలను, స్థలాలను, మనుషులు, మార్గాలు యేసయ్య నామములో తెరవబడునుగాక. ప్రతి ఖండములో, ప్రతి దేశములో, మేము అడుగుపెట్టిన ప్రతి స్థలములో సంఘ స్థాపన జరుగునుగాక. యేసయ్య నామములో సంఘములు కట్టబడునుగాక. మార్గము యేసయ్య నామములో తెరవబడునుగాక. తండ్రి, నీ సొంత పిల్లలైన యూదులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థన చేస్తున్నాం. యెరూషలేమా, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక. ప్రతి దేశములో ఉన్న యూదులకు భద్రత, రక్షణ, విడుదల, విమోచన కలుగునుగాక. యెరూషలేమునకు యూదులకు సమాధానము కలుగునుగాక. తండ్రి, నీకు వందనాలయ్యా. ఆఫ్రికా ఖండాన్ని, ఏషియాని నీ చేతుల్లో సమర్పిస్తున్నాం. ముస్లిం దేశాలను, హిందూ దేశాలను నీ చేతుల్లో పెడుతున్నాం. యుఎస్ఏ, కెనడాని, యూరోప్ని, ఆస్ట్రేలియాని నీ చేతుల్లో పెడుతున్నాం. అన్ని దేశాలలో ఉన్న అన్యులందరినీ నీ చేతుల్లో పెడుతున్నాం. యేసు ప్రభు, ప్రత్యేకంగా భారతదేశాన్ని నీ చేతుల్లో పెడుతున్నాం. నీ చిత్తంలో, నీ ప్రణాళికలో ఉన్న వ్యక్తులే అధికారులుగా, పాలకులుగా, మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా, రాష్ట్ర మంత్రులుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, ప్రధానమంత్రిగా, ముఖ్యమంత్రిగా నియమింపబడుదురుగాక. సాతాను సర్వాధికారాలు, చట్టాలు, శాసనాలు యేసయ్య నామములో తొలగిపోవునుగాక. తండ్రి చిత్తము యేసయ్య నామములో నెరవేర్చబడునుగాక. సంఘ అభివృద్ధి కలుగునుగాక. ఆత్మల సంపాదన కొరకు అనుకూలమైన చట్టాలు, శాసనాలు, నియమాలు, అధికారులు లేవనెత్తబడుదురుగాక. యేసయ్య, నీకే మా కృతజ్ఞతలు. సంఘాలను, సంఘ బిడ్డలను నీ చేతుల్లో పెడుతున్నాం. మాకు ఇచ్చిన సంస్థను బట్టి వందనాలు. సంస్థలో ఉన్న నాయకులను బట్టి, పాస్టర్ ఆనిసన్ గారిని బట్టి, ఎలియాస్ గారిని బట్టి నీకు వందనాలు. అన్ని దేశాలలో ఉన్న సంఘాలను, ఈ దేశంలో ఉన్న సంఘాలను, ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకుని, యూపీఎఫ్లో ఉన్న సంఘాలను, నాయకులను, మాతో కలిసి పని చేయుచున్న, ప్రార్థనలు చేస్తున్న, మా కొరకు ప్రార్థనలు చేస్తున్న సంఘములు, సేవకులు, విశ్వాసులను బట్టి నీకు వందనాలు. ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకుణ్ణి, సంఘ బిడ్డల యొక్క భర్తలను, భార్యలను, పిల్లలను, కుటుంబాలను, పిల్లల భవిష్యత్తును నీ చేతుల్లో పెట్టి ప్రార్థనా విన్నపములన్నింటినీ యేసు ప్రభు నామములో సమర్పించి ప్రార్థించి జవాబులను యేసు ప్రభు శక్తిగల నామములో అడిగి జవాబులను యేసు నామములో పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.